సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు వెంకటాచలం మండలంలోని జంగాలపల్లి పంచాయతీలోని శ్మశానాన్ని పరిశీలించారు. తదనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ పంచాయతీకి నిధులు కేటాయించిన పాపానికి పోలేదని, శ్మశానాలకి గాని గ్రావెల్ తోలించడం, బోర్లు వేయడం, కనీస వసతులు కూడా కల్పించని పరిస్థితులు లేవు. గత 5 సంవత్సరాల కాలంలో చిన్న కార్యకర్త నుండి పెద్ద నాయకుల వరకు చేతివాటాన్ని ప్రదర్శించి దోచుకున్నారు తప్ప అభివృద్ధి అంటూ ఏమీ చేయలేదని విమర్శించారు. నేడు డిప్యూటీ ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో పంచాయతీల అభివృద్ధికి తనదైన శైలిలో అభివృద్ధి చేస్తున్నారని సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి 117 పంచాయతీలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, చెంచయ్య, మణి, శ్రీను, గ్రామ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత 2 సార్లు ఓట్లు ఇచ్చుకొని శాసనసభ్యుడై, మంత్రి అయి కనీసం 117 పంచాయతీల్లో శ్మశానాలకి మట్టి దోలించడం కానీ, శ్మశానాలను అభివృద్ధి చేయడం కానీ, కనీసం కంచెలు వేయడం కానీ, బోర్లు వేయడం కానీ చేసినటువంటి పరిస్థితులే. అయితే ఏదైతే జంగాలపల్లి గ్రామ పంచాయతీ మరియు ఇడిమేపల్లి గ్రామ పంచాయతీలో ఒక భాగమైనటువంటి గిరిజనులు వాడుకునేటువంటి శ్మశానం, ఈ శ్మశానానికి కనీసం ఒక శవాన్ని తీసుకెళ్లి బూడ్చుకునేదానికి కూడా వసతి లేకుండా కంప చెట్లతో మోకాలోతు నీళ్లతో నిండిపోయి అస్తవ్యస్తంగా ఉంది. కానీ ఆనాడు వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ప్రజల గురించి, సర్వేపల్లి నియోజకవర్గం గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచించిన పరిస్థితులే. కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ఆక్రమణలు చేయడం, దోచుకోవడం, దాచుకోవడం, భవనాలు కట్టుకోవడం తప్ప, అయ్యా మా గ్రామంలో శ్మశానం ఉంది, దానికి మట్టి దోలించండి, దాన్ని అభివృద్ధి చేయండి అని అడిగితే కనీసం స్పందన లేనటువంటి పరిస్థితి. నేడు కూటమిలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గ్రామ పంచాయతీలో శ్మశానాలకి సపరేటుగా ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి ఆ యొక్క శ్మశానాలను అభివృద్ధి చేసేదానికి దోహదపడే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఇటీవల చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో శ్మశానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ పరిస్థితులు ఏంది, అక్కడ ఎంత అస్తవ్యస్తంగా ఉందో పరిశీలించి ఇవన్నీ కూడా మండల అధికారులకు తెలియజేసి త్వరితగతిన ఆ యొక్క శ్మశానాల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి త్వరితగతిన ఈ యొక్క శ్మశానాన్ని క్లీన్ చేయించడం కానీ, వాళ్ళకి గ్రావెల్ తోలించడం కానీ, అదేవిధంగా బోర్ వేయించడం కానీ, ఇవన్నీ కూడా చేయించేదానికి కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి జనసేన పార్టీ ముందుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేపట్టడం కోసం మేము శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జంగాలపల్లికి వచ్చి వాళ్ళ యొక్క గిరిజనుల యొక్క కోరిక మేరకు మా గ్రామంతో పాటు జంగాలపల్లికి కూడా ఉపయోగించుకునేటువంటి శ్మశానం ఇది అస్తవ్యస్తంగా ఉంది. ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు కానీ దీని విషయం మాత్రం పట్టించుకోలేదని చెప్పి చెప్పడంతో మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఈ పని చేపిస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చి చూసాం. మరి ఇంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందనేటువంటి విషయాన్ని గమనించాం. దాన్ని త్వరితగతినే ఆ యొక్క పనిని చేపించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.
మాది జంగాలపల్లి. మా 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 శ్మశానం మరిగా చెట్లు పట్టిపోయి కర్తం చెట్లు వచ్చేస్తున్నాయి. పీనుగులు ఏదైనా ఉన్నా కూడా మాకు రాలిపోయినా కూడా తీసుకొని కర్తం చెట్టుల్లో ఈడ్చుకొని నీళ్ళల్లో మళ్ళీ నీళ్ళల్లో వెళ్ళాల్సి వస్తుంది. మాకు శ్మశానం బాగా చేసేవాళ్ళు ఎవరు లేరు, పట్టించుకునేవాడు ఎవరు లేరు. మాకు వచ్చి ఓట్లు వేయండి, అయ్యండి, అవి వేయండి అని చెప్పి కాళ్ళు గడ్డాలు పట్టుకుంటారు, వేయించుకుంటారు. మా మందలే చూసేవాళ్ళు లేరు, కనబడటం లేదు. అట్లా సార్ పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళ ద్వారా చేపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళు ఒలికల్లోకి వచ్చారు, శ్మశానాలకు వచ్చి చూసి మాట్లాడి వీడియోలు తీసుకొని వెళ్తున్నారు.